హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను కచ్చి మామిడికాయ రోటి పచ్చడి చేస్తున్నా. రెండు మామిడికాయలు, ఎల్లిగడ్డ, కారం పొడి, ఎండుమిర్చి, జీలకర్ర, ఇది దొడ్డుప్పు, ఇవన్నీ కలిసి రోటిలో దంచుతా చూడండి, చాలా బాగుంటుంది కచ్చి మామిడికాయ రోటి పచ్చడి. ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేను పచ్చడి నూరుతున్నా. ఇవి ఇప్పుడు జీలకర్ర వేస్తున్నా. జీలకర్ర ఒక చెంచా జీలకర్ర వేసిన, ఒక చెంచా జీలకర్ర వేసి ఇట్లా మెత్తగా దంచుకోవాలి. ఇప్పుడు ఎల్లిగడ్డలు వేస్తున్నా. ఎల్లిగడ్డలు ఇవన్నీ దంచినాక ఇవి పక్కన పెట్టుకొని మళ్ళీ మామిడికాయ పచ్చళ్ళు దంచుకోవాలి. ఫ్రెండ్స్, ఇప్పుడైతే అవైతే మెత్తగా జీలకర్ర ఎల్లిగడ్డలు మెత్తగా నూరినాము. ఇప్పుడు మామిడికాయ పచ్చళ్ళు వేస్తాం. కొన్ని కొన్ని వేసుకుంటా, కొన్ని కొన్ని వేసుకుంటా దంచాలి, కొద్ది కొద్దిగా, ఒక్కొక్కటి ఒక్కొక్కటి. మామిడికాయలు చితకకుండా ఇట్లా మంచి మామిడికాయలు. ఇప్పుడు ఏంటంటే ఇవి చెట్టు మీద మామిడికాయలు. ఇప్పుడు మామిడికాయలు ఎక్కడివి అనుకోకండి, ఇవి చెట్టు మీద నుంచి తెచ్చిన ఫ్రెష్ కాయలు. మా దుకాణం పక్కన ఒక ఆయన తెచ్చి అమ్మితే ఆ కాయలు నేను తీసుకున్న రెండు, చాలా బాగుంటాయి. ఇది ఎందుకంటే ఇప్పుడు మనం రోజు వేడి అన్నంలో వేసుకున్న మనం ఇది ఏంటి దోశలకైనా దేనికైనా పచ్చడి పెట్టుకుని తింటే బాగుంటుందని ఇవైతే నేనైతే రెండు మామిడికాయలు అయితే పచ్చడి చేస్తున్నా. ఇవి మెత్తగా దంచుకోవాలి. పచ్చళ్ళన్నీ మొత్తం వేసేసినాము. వేసేసి ఇట్లా కచ్చపచ్చ దంచుకోవాలి, మెత్తగా దంచకుండా కచ్చపచ్చ దంచాలి. ఇప్పుడు కారం పొడి వేసుకుంటున్నాము. ఇప్పుడు ఒక కప్పు కారం పొడి, ఒక కప్పు ఉంది అది. రెండు మామిడికాయలు కదా, పులుపు ఉన్నాయి, ఉప్పు వేసుకోవాలి. దొడ్డు ఉప్పు వేస్తున్నా, రుచికి సరిపోయినంత ఉప్పు. దొడ్డు ఉప్పు వేసేసి కారం పొడి ఒక కప్పు వేసిన. ఉప్పు అయితే మనకు రుచికి సరిపోయినంత వేసుకోవాలి. ఇది కచ్చ పచ్చ, ఇది ఏంటంటే మెత్తగా నూరుకోవద్దు, కొంచెం పచ్చలు పచ్చలు ఉంటేనే మనకు తొక్కు కొంచెం ఒక వారం రోజులైనా ఉంటుంది. అది ఏంటంటే అట్లా ఉంటే జర రుచి బాగుంటుంది, మెత్తగా నూరుకుంటే బాగుంటుంది. ఇప్పుడైతే పెట్టేస్తున్నా ఫ్రెండ్స్. ఇప్పుడైతే తీసి ఇది వేరే పోపు పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ఇది ఇప్పుడు పోపు పెట్టుకోవాలి. వేరే దాంట్లో వేసేసుకుంటున్నా, వేరే దాంట్లో వేసేస్తున్నాం ఇప్పుడు. ఇప్పుడు వేరే దాంట్లో పెట్టుకోవాలి.
ఇప్పుడు పచ్చడి అయితే లేసేసుకున్నాం. ఇప్పుడు పోపు పెట్టుకోవాలి. ఇది పచ్చడి అయిపోయింది కదా, నేను పొయ్యి మీద నూనె కాగబెట్టుకొని జీలకర్ర, ఆవాలు, కొన్ని ఎండి శనగపప్పు, ఎండుమిరపకాయలు అంటే పోపుకేస్తున్నాం అన్నమాట, ఎల్లిగడ్డలు ఇవన్నీ వేసుకొని నూనె చల్లగా అయిన తర్వాత మనం అందులో వేసేసుకోవాలి. ఏంది, మన పచ్చడి నూరి పెట్టుకున్నాం కదా, అందులో వేసుకోవాలి ఫ్రెండ్స్. అయితే మేము నూనె కాగబెట్టుకున్నాం కదా, ఇప్పుడు ఈ నూనె అంతా ఇప్పుడు ఈ పచ్చడిలో వేసేస్తున్నాం. ఇగో ఈ పచ్చళ్ళు వేసేసి మొత్తం వేసేసి ఇప్పుడు అంతా నూనె అంతా ఇప్పుడు ఏంటంటే మనం పచ్చడి అంతా కలుపుకోవాలి. ఇప్పుడు పచ్చడి అంతా కలపాలి. ఈ పచ్చడి అంతా ఇలా కలుపుకోవాలి. ఇగో ఇట్లా మామిడికాయ పచ్చడి మనం ఎప్పటిదప్పుడే చేసుకొని కూడా తింటే చాలా బాగుంటుంది. ఇగో ఇలా మీరు కూడా ఇలా చేసుకోండి. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ ఒక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. ఇది ఇలా సూపర్గా ఉంది, బాగుంది చూడండి. ఎల్లిగడ్డ, జీలకర్ర అన్నీ వేసిన కదా, పచ్చి మామిడికాయ రోటి పచ్చడి ఇది. ఓకేనా? మళ్ళీ ఒక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Bye, see you.